శ్రీరామ జయం. ఓం నమో వెంకటేశాయ. రథసప్తమి నాటి విశేషాంశాలలో తిరుమాడ వీధులలో సప్తగిరీశుని సప్తవాహనోత్సవం ఈనాటి విశేషం. బ్రహ్మోత్సవాలలో తిరుమలలో విజయం చేసే నిమిత్తమై ఆ మలయప్ప స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతుడై ఒక్కొక్క రోజున నిర్ణీతమైన విధానంలో ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, ఇలా రెండేసి వాహనాలలో తొమ్మిది రోజులు విజయం చేస్తూ ఉండగా రథసప్తమి నాడు ఒకే రోజున ఏడు వాహనాలలో విజయం చేస్తూ తిరుమాడ వీధులలో విహారం చేస్తూ మనకందరికీ ఆనందాన్ని చేకూర్చే పరమస్వరూపంగా భావన చేద్దాం. రథసప్తమి విశేషంగా ఆ స్వామివారిని తిరుమాడ వీధులలో దర్శనం చేసుకుందాం. రథసప్తమి నాడు పాటించవలసిన విశేషాంశాలలో అతి ముఖ్యమైనది జిల్లేడు ఆకులను వినియోగించడం. స్నానం చేసే సమయంలో శిరస్సు పైన భుజాలపైన జిల్లేడు ఆకులు పెట్టుకొని ఆ జిల్లేడు ఆకుల దొంతరలో రేగుపండు ఉంచి నీటిలో, అంటే నదీ ఉపలభ్యత ఉన్న ఎడల ఆ నదులలో కంఠం పూర్తిగా మునిగే విధంగా మునిగి అలా తిరిగి నిలబడినట్లయితే రేగు ఆకులు, రేగుపండు ఆ ఆకులు చెదరకూడదు. ఇది లక్ష్యం. అంటే మనలో వణుకుడు రాకూడదు, శరీరం తొణకకూడదు. జిల్లేడు ఆకులు చెదరినా, రేగుపండు నేలన నీటిలో పడినా మనలో రోగకారకమైన లక్షణం ఏదో చేరి ఉన్నది అంటూ ప్రాచీనులు చెప్పేటటువంటి వారు. ఇప్పుడు అలా నీటి వసతి లేదు, స్నానం చేసే అవకాశాలు లేవు కనుక వృత్తాంతాలు స్మరించే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇంటిలో సంప్రదాయాన్ని అనుసరించి వాకిలిలో చక్కగా పిడకలతో దాలి చేసి ఆ పిడకల దాలిపైన కంచు పాత్ర లేక మట్టి పాత్ర వినియోగించి కొత్త బియ్యము, బెల్లము, ఆవు పాలు వీటితో పులగం సిద్ధం చెయ్యాలి. దాలి చుట్టూ అష్టకోణములతో ఎనిమిది కోణములతో ముగ్గు వేసి ఈ ఎనిమిది కోణముల చుట్టూరా గోమయంతో ఎనిమిది గొబ్బెమ్మలను ఏర్పాటు చేసి ఐదు వరసల దారాన్ని ఈ గొబ్బెమ్మల చుట్టూరు కూడా తిప్పి ఇంటిలో ఉండేటటువంటి సమస్త శాకపాకములను కాసింత కాసింతగా ఆ ముగ్గు చుట్టూరా అలంకరించి సూర్యస్మరణ చేయడం ఒక సంప్రదాయం. పాలు పొంగించడం ఈనాటి విశేషం. అలా పొంగించిన ఆ పాలతో కూడుకున్న ఈ మధుర పదార్థాన్ని, పొంగలిని సిద్ధం చేసిన అనంతరం సూర్యుడికి, గణపతికి, బొమ్మల కొలువుకు, గణపతితో పాటుగా యథాశక్తి భూదేవి, ఇంకా అనేక ఇతర దివ్య రూపాలకు, ఈ నాలుగింటితో పాటుగా మూషిక రాజు ఎలకలకు కూడా నివేదనగా సమర్పించడం ఈనాటి ప్రత్యేకం. మిగిలిన ఆ పొంగలి పదార్థాన్ని చిక్కుడు ఆకులలో సేకరించి చిన్నారి బాలబాలికలకు నివేదన చేసిన పదార్థంగా ప్రసాదంగా అందించాలి. పూర్వకాలంలో పెద్దవారు చిక్కుడు ఆకులతో, చిక్కుడు కాయలతో సూర్యరథం వలె రథం సిద్ధం చేసి చిన్నారి బాలబాలికలకు ఈ రోజు నుంచి సూర్యరథం ఉత్తరం వైపుగా ప్రయాణిస్తుంది అని బోధించేటటువంటి వారు. వాకిలిలో రథం ముగ్గు వెయ్యాలి. ఈనాటి తప్పనిసరి నియమం ఇది. రథసప్తమి నాటి వాకిలిలో వేసేటటువంటి ఈ రథం ముగ్గు ధ్వజం ఉత్తరం వైపుగా ఉండాలి. రథం ఉత్తరం వైపు సాగిపోతున్నట్లుగా ముగ్గుతో చిత్రించాలి. ఆ రథం ముగ్గు మధ్యలో చెరుకుగడ ముక్క, రేగుపండు, నువ్వులు, కాసిన్ని బియ్యము, చిక్కుడుకాయలు, చిక్కుడు ఆకు వీటిని ఆ రథం మధ్యలో ఉంచి సూర్యభగవానుడిని స్మరిస్తూ నమస్కరించాలి. రథసప్తమి నాడు పాటించవలసిన పద్ధతి ఇది. సంప్రదాయపూర్వకంగా తెలుసుకున్నాం కనుక పాటిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.